హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు కానీ, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో క్విక్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చుతుంది. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కోడిగుడ్లని తీసుకోండి. మీరు కావాలనుకుంటే ఇంకో కోడిగుడ్డైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక కప్పు రైస్కి మూడు కోడిగుడ్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా తీసుకున్న తర్వాత అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. నేను ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కోడిగుడ్లని బాగా బీట్ చేసేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ కోడిగుడ్లని మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ కోడిగుడ్లు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. గుడ్లు వేసిన వెంబటే కలుపుకోకుండా ఇలా ఒక అర నిమిషం పాటు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసేసుకోండి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ గుడ్లని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిలో మరో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకోండి. అలానే రెండు నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకుందాం. అందులోనే ఒక మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకోండి. అలాగే పావు కప్పు వరకు తురుముకున్నటువంటి క్యారెట్ తురుమునైనా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్నైనా సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అర టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. మీరు కావాలనుకుంటే గరం మసాలాని స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేసుకోండి. అన్నం వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక నిమిషం పాటు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఈ ఫ్రైడ్ రైస్లో ఎక్కువ మసాలాలు ఏం వేసుకోవట్లేదండి, ఇలా సింపుల్గానే చేసేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే ఈ రైస్ని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆ ఎగ్ను కూడా మొత్తాన్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మరొక నిమిషం పాటు వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోండి. మంట హై ఫ్లేమ్లోనే ఉండాలండి, అది గుర్తుంచుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మరి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.